అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అయితే ఈరోజు బ్రహ్మముడి సీరియల్ రివ్యూ ఏం జరిగిందో చూసేద్దామా? నాకు దక్కంది ఎవరికి దక్కనివ్వరు అన్న యామిని ఇంతకీ ఏం జరిగింది ఏంటనేది ఈ వీడియోలో మనం వివరంగా చూసేద్దాం. అయితే నీకోసం అన్నీ వదులుకొని వచ్చిన మనిషిని అతని ప్రేమను రిజెక్ట్ చేయడానికి నీకు మనసెలా వచ్చిందని కావ్యతో గొడవకు దిగుతుంది యామిని. నీ ప్రాబ్లం ఏంటి అసలు ఏంటో చెబితే అది ఎంత పెద్దదైనా సరే నేనే దగ్గరుండి మీ ఇద్దరిని ఒక్కటి చేస్తానని అంటుంది యామిని. ఆ దేవుడి దయ వల్ల మా బావ క్షేమంగా ఉన్నాడు, లేకపోతే ఎంత ఇబ్బంది అయిపోయేది, సరిపోయింది. కానీ లేకపోతే తనకేమైనా జరిగి ప్రాణాలు పోయింటే పరిస్థితి ఏంటని అంటుంది యామిని. చాలా నటించేస్తుంది. ఆ మాటలతో రగిలిపోయిన కావ్య ఆమెను లాగి పెట్టి కొడుతుంది. అంతే కదండి, అసలు కట్టుకున్న భార్య ఎవరు? కావ్య. అసలు యామిని ఎవరు? అసలు తనకి దీనికి సంబంధం ఏమీ లేదు. అలాంటిది రాజు గురించి ఎక్కువగా ఫీల్ అయ్యి వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. వా తనకేమైనా అయితే ఏం చేయాలి, అప్పుడు మిమ్మల్ని ఏం చేయాలి అని తిరిగి వాళ్ళపై దబాయించడం అనేది కరెక్ట్ కాదు కదండి. అయితే ఆయన గురించి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చేస్తుంది ఇంకా కావ్య. దాంతో ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉండాలనేది, సంతోషంగా ఉండాలనేదే మేము కోరుకుంటాం. ఇంకా అవసరమైతే నా జీవితాన్నైనా పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని కావ్య ఇంకా యామినితో చెబుతుంది. మా బావ ప్రాణాలకు అంత విలువిచ్చేదానివే అయితే తన ప్రేమను ఎందుకు అంగీకరించడం లేదు అని నిలదీస్తుంది కావ్యని. నువ్వంటే ఇష్టం ఉన్నట్లు నటిస్తుంది కానీ ఎందుకు పెళ్లి చేసుకోవడం లేదో మాత్రం చెప్పడం లేదు అని రాజుతో చెబుతుంది యామిని. ఎక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దని మన ఇంటికి వెళ్ళిపోదామని లాక్కెళ్ళిపోతుండగా రాజుని రాజు ఆగిపోతాడు. అయితే యామిని ఉసిగొల్పి వీళ్ళతో వ్యతిరేకంగా అయ్యి చేసేసి రాజుని తన వైపు మలుచుకోవాలని చాలా ప్రయత్నాలు అనేది చేస్తుందన్నమాట. అయితే రాజు రానని ఇంకా నా అని చెప్పేస్తాడు. నన్ను వద్దు అనడానికి కళావతి దగ్గర ఏ కారణాలు ఉన్నాయో మనకు తెలియదు, కానీ నాపై ఆమెకి ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, నాకు అర్థమైంది. నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్న ఈ కుటుంబాన్ని మాత్రం నేను వదులుకొని రాను అంటాడు రాజు. అమ్మతో కాసేపు మాట్లాడి నేను వస్తానని నువ్వు వెళ్ళిపో అని చెబుతాడు. మేము ఇక్కడే ఉంటాం, రేపు మాట్లాడుకోవచ్చు, వెళ్ళు అని రాజుతో అంటుంది రుద్రాణి. దాంతో ఇంద్ర కో దేవి కోప్పడి మీ బావను రాత్రికి ఇంటికి పంపిస్తామని చెప్పేస్తుంది. ఇక యామిని కారెక్కబోతుండగా కావ్య ఆపుతుంది. అయితే అవకాశం దొరికింది కదా అని వాడుకోవాలని అనుకుంటున్నావా, ఇంకా ఆయన నీ సొంత అవుతారని కళ్ళకొంటున్నావా అని మండిపడిపోతుంది ఇంకా కావ్య. మనిషి మనసు మారడానికి ఒక్క క్షణం చాలని నువ్వే చెప్పావు కదా, బావకి నీ ముద్ర నీ మీదున్న ప్రేమ నా మీదకి షిఫ్ట్ కావడానికి ఒక్క క్షణం చాలని అంటుంది ఇంకా యామిని. ఆయన సొంతం చేసుకోవాలని యాక్సిడెంట్ చేయించింది నువ్వు, మరదలని స్టోరీలు చెప్పింది అప్పటికీ ఆయన నా వెంట తిరిగేసరికి నువ్వు తట్టుకోలేకపోయావు అని ఇంకా మండిపడుతుంది కావ్య. ఆయన బ్లాక్మెయిల్ చేసి పెళ్ళికి ఒప్పించావు, కానీ పీటల మీద పెళ్ళిని కూడా ఆయన ఆపేసి నా ప్రేమ కోసం వచ్చాడు అని అంటుంది. మా ఇద్దరి మధ్య ఉన్నది బ్రహ్మముడి, దాన్ని ఎవ్వరూ విడదీయలేరు అని వార్నింగ్ ఇచ్చేస్తుంది ఇంకా కావ్య. ఇక నువ్వు కంపెనీ విషయంలో వేలు పెట్టావు, భరించాను. నా చెల్లెల జీవితంతో ఆడుకోవాలని ప్లాన్ చేశావు, సహించాను. కానీ ఇంకా ఇంకా అలాంటి ప్లాన్లు చేస్తే సహించరని వార్నింగ్ ఇచ్చేస్తుంది. ఏదో ఒకరోజు ఆయనకి నిజం చెప్పే టైం వస్తుంది, అప్పుడు నీ ప్రశ్నలన్నింటికి తప్పకుండా నేను సమాధానం చెబుతాను అని అంటుంది కావ్య. నువ్వు చెప్పిందంతా వింటూ చేసేదే చెప్ చూస్తూ ఉంటానని అనుకుంటున్నావా? బావ ఇప్పటికైనా నావాడే, తను నాకు మాత్రమే సొంతం అని ఇంకా చెబుతుంది యామిని. ఒకవేళ తను నాకు సొంతం కాలేదంటే మాత్రం ఇంకెవరికి సొంతం కానివ్వను అని తేల్చేస్తుంది యామిని. రాజుకి యాక్సిడెంట్ కాగానే వాడికి నేను గుర్తొచ్చానని రేవతి సంతోషిస్తుంది. ఏదో ఒకరోజు నాను నేను నా కుటుంబాన్ని దగ్గర అవుతానని జగదీస్తూ ఉంటుంది రేవతి. అంతా నువ్వు అనుకున్నట్లే జరుగుతుందని కాస్త ఓపిక పట్టు, మళ్ళీ నీ వాళ్ళు నీకు దగ్గర అవుతారు అని అంటాడు ఓదార్పుగా జగదీష్. మరోవైపు రాజుని ఎక్కడికి వెళ్ళిపోయావని నిలదీస్తారు ఇందిర అపర్ణ. నువ్వు చేసిన పనికి నాకు పీకల దాకా కోపం ఉందని పిచ్చ కొట్టుడు కొడతానని మండిపడుతుంది అపర్ణ. కావ్య ప్రేమను దక్కించుకోవడం నువ్వు ఎన్ని ప్లాన్లు వేశావు, ఎన్ని కష్టాలు పడ్డావో అప్పుడే మర్చిపోయావా అని అడుగుతుంది అపర్ణ. కన్న కొడుకు కదమ్మా, ఎంతైనా తనకి నిజం తెలియదు కానీ వీళ్ళకి తెలుసు కదా తన పిల్లడని. కాబట్టి బాధ అనేది ఏ తల్లికైనా ఉంటుంది. బిడ్డ అలా కోపంలో బయటకు వెళ్ళిపోయి అలా ఏ జరగరాంది ఏమైనా జరిగితే మాత్రం బాధే కదా, ఏం జరగలేదు కాబట్టి పర్వాలేకపోయింది. అయితే మనం కావాల్సింది దక్కనప్పుడు దక్కించుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఇన్ని రోజులు నీతో ప్రేమ లేకుండానే నా మనవరాలు తిరిగిందా అంటావా అని ప్రశ్నిస్తుంది ఇంక ఇందిరాదేవి. జీవితంలో జరిగేవన్నీ మన మంచికేనని అంటాడు రాజు. నాకు అలా జరిగినందువల్లే కదా కళావతికి నా మీద ఎంత ప్రేమ ఉందో తెలిసిందని చెబుతాడు. ఇంకా నా వల్ల మీరు బాధపడ్డారు, క్షమించండి అని అడుగుతాడు రాజు. ఇంటికి బయలుదేరుతుండగా కావ్య రావడంతో ఆగిపోతాడు. మీకు నేనంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. నా ప్రేమను రిజెక్ట్ చేశారంటే దాని వెనుక ఏదో కారణం ఉందని నాకు అర్థమైంది. అది ఎంత పెద్దదైనా నేను కనుక్కుంటాను అని చెప్పేస్తాడు. మనమంటే ఒకరికి ఇష్టం ఉందని తెలిస్తే ఎలా వదులుకుంటాము అని అంటాడు. ఇంటికొచ్చాక ఎందుకలా ఉన్నావని యామినిని అడుగుతాడు రాజు. ఆ కళావతి నిన్ను నీ ప్రేమను పట్టించుకోవడం లేదని, ఆమె నిన్ను చాలా చీప్గా చూస్తుందని బుర్రకెక్కించేస్తుందనమాట. అసలు ఆ కళావతికి నువ్వంటే ఇష్టం లేదు బావా, ఆమె నీ మీద ప్రేమే లేదు అని అంటుంది ఇంకా యామిని. ఆ మాటలతో రాజు చాలా రగిలిపోతాడనమాట.
కళావతికి నా మీద సముద్రమంతా ప్రేమ ఉంది అని చెబుతాడు. మరి నీ ప్రేమను ఎందుకు రిజెక్ట్ చేసిందంటావు? అటు లవ్ you అని ఎందుకు చెప్పలేదని ప్రశ్నిస్తుంది యామిని. నువ్వు నా గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడితేనే కళావతి తట్టుకోలేకపోయిందని, అలాంటిది ఆవిడికి నా మీద ప్రేమ లేదంటే నేనెలా నమ్ముతానంటు అనుకుంటున్నా అని నిలదీస్తాడు ఇంకా రాజు. కళావతికి నా మీద ఉన్న ప్రేమను తన మాటల్లో చూశానని అంటాడు రాజు. నా ప్రేమను కళావతి ఎందుకు రిజెక్ట్ చేసిందో దాని వెనుక ఏదో కారణం, బలమైన కారణమే ఉండే ఉంటుంది అని చెబుతాడు ఇంకా రాజు. కళావతికి నా మీద ఉన్న ప్రేమను ఏదో ఒకటి ఆపుతుంది. ఆ అడ్డు తొలగిపోతే అదేంటో నాకు బయటపడితే అప్పుడు నేను తనతో మాట్లాడుకుంటాను. నా మీద తనకు ఆకాశమంత ప్రేమ ఉంది. కళావతి నేను ఎలా వదులుకుంటానని అడుగుతాడు ఇంకా యామినితో. రాజు మాటలతో యామిని ఇంకా పిచ్చి పట్టినట్లు ఊగిపోతుందనమాట. ఇంకా ఉదయాన్నే బయటకు వెళ్తున్న కావ్యని ఎక్కడికి అని అడుగుతుంది అపర్ణ. టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చిందని, ఒకసారి డాక్టర్ దగ్గరకు కూడా కన్ఫర్మ్ చేసుకుంటే మంచిదని వెళ్తున్నానని ఇంకా చెబుతుంది కావ్య అత్తయ్యతో. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కావ్యను ఫాలో చేసి రాజు విషయాన్ని కనిపెడతాడా లేదా విని విన్నట్టు ఇంకా డైరెక్టర్ తెలియజేయాలనుకుంటే విషయం ఆయన వరకు వెళ్తుంది, లేదా ఇంకే విధంగా జరుగుతుందా ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మన వీడియోస్ని కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ప్లీజ్.